హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మీడియాలో ఎస్పెషల్లీ ఫేస్బుక్, వాట్సాప్లలో ఈ ఒక మతం మీద ఇంకో మతం దాడి చేసుకోవటం ఎక్కువైంది. అంటే దాన్ని ఆ మతాన్ని కించపరచాలన్న ఆలోచన. ఇదంతా ఎలా మొదలవుతుందంటే, హిందూ మతం అనేది అనేది రామాయణం, మహాభారతం అవి కేవలం కట్టుకథలు, అవి వాస్తవం కాదు అని ఆ హిందూ మత స్వాములే చిన్నజీయర్ స్వామి లాంటి వారు స్వయ స్వయంగా చెప్తున్నారు. అదే ఇంకెవడన్నా అంటే వాడి మీద మా మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు పెట్టేవాళ్ళు. కానీ చిన్నజీయర్ స్వామి గారి దగ్గర ఎవరు మళ్ళీ మాట్లాడటం లేదు. సో ఆయన ఏమంటాడు, రాముడు మనకు రామేశ్వరం వెళ్ళటము, అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించటం ఏ మేరకు అది సబబు? అసలు రాముడు సీత ఎక్కడుందో ఎత్తుక్కొని ఆయన బాధలు ఆయన ఉంటే ఆడికెళ్ళి ప్రతిష్ఠించాడని అంటాం ఏ మేరకు సబబు? పోనీ రిటర్న్లో గెలిచిన తర్వాత వచ్చేప్పుడైనా చేయడంటే ఆయన ఫ్లైట్లో డైరెక్ట్గా భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు కదా, ఎలా సాధ్యమని ఆయన చిన్నజీయర్ స్వామి గారు క్లియర్గా అంటున్నారు. సో ఆయనకు జవాబు చెప్పుకోకుండా ఏంటంటే, యేసుక్రీస్తు కూడా ఆయన ఉనికి మనకు మనకెక్కడ సాక్ష్యాలు లేవు బైబిల్లో. యేసుక్రీస్తుకు బైబిల్లో సాక్ష్యం ఉందో లేదో అనే విషయం పక్కన పెడితే, యేసుక్రీస్తు ఆయన శిష్యుడు సెయింట్ థామస్ అని చెప్పేసి ఆయన యాభై మూడులో క్రీస్తు శకం మన కేరళ, చెన్నై వచ్చి గుడులు పెట్టాడు, మౌంట్ థామస్ అని ఉంది. ఇవన్నీ వాస్తవమే కదా. ఆయన శిష్యుడని ఆయనే చెప్పాడు కదా, క్రైస్తవ మతం ప్రచారం కోసం వచ్చాను యేసుక్రీస్తు గురించేనే కదా. సో ఇప్పుడు యేసుక్రీస్తు ఆయన ఆయన పుట్టి పెరిగిన, ఆయన క్రూసిఫై చేసిన ప్రతి ప్రతి అంగుళము కూడా ఈరోజు అవైలబుల్ ఉంది కదా. సో దానికి దీనికి ఈ లింకులు పెట్టుకొని ఈ క్రిస్మస్ పండగ ముందు సో మళ్ళీ ఇది ఒక గ్రూప్ పోస్టింగ్లు నడుస్తూ ఉన్నాయి. ఇది కేవలము ఏదో మన స్వేచ్ఛ, మన మనకు మాట్లాడే వాక్ స్వేచ్ఛ ఉంది కదా అని కాదు, దానికి రీజనబుల్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కూడా ఉండాలనేది ప్రతి ఒక్కరు గమనించాలని ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.